హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, మోహముద్గరం నుండి భజగోవిందం నుండి మరో శ్లోకాన్ని నేను మీతో పంచుకుంటానండి. యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీనః యస్య బ్రహ్మణి రమతే చిత్తం, యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. యస్య బ్రహ్మణి రమతే చిత్తం, ఎవరి యొక్క చిత్తం బ్రహ్మ పదంలో, బ్రహ్మానందంలో, బ్రహ్మానుభవంలో రమిస్తూ ఉంటుందో ప్రతి క్షణము, వాడు బాహ్యంగా ఏం చేసినా, భగవద్గీత అయితే ఈ మొత్తం ప్రపంచాన్ని సంహరించినా కూడా అతడికి కించిత్తు పాపం అంటుకోదు అని అంటారు. అలాగే ఇక్కడ జగదాచార్యులు యోగరతోవా భోగరతోవా, యోగంలో జపధ్యానాలు చేస్తూ భోగ వైరాగ్యంతో ఉన్న, ఒకవేళ భోగంలో రమిస్తూ ఉన్న, అంటే రమించడం శరీరమే ఉంటుంది అక్కడ, చిత్తం మాత్రం బ్రహ్మ పదంలో ఉంటుంది. అటువంటి వాడు భోగిస్తూ ఉన్నా లేక యోగంలో జపతపాలు చేస్తూ ఉన్నా, సంగరతో సంగవిహీన, ఇతరులతో కలిసి పనులు చేస్తున్నా, ఏకాంతంలో కూర్చున్నా, అతడి యొక్క హృదయం, అతడి యొక్క చిత్తం ఎప్పుడు నందతి నందతి నందత్యేవా, ఎప్పుడు ఆనందంతో చిందులు వేస్తూనే ఉంటుంది అతడి చిత్తం. బాహ్యంలో ఈ దేహంతో అతడు ఏం చేస్తున్నాడన్నది అనవసరం. ఇంత లోతైన భావన చాలా తక్కువ మందికి అర్థమవుతుందండి, సాధన చెయ్యగా చెయ్యగా మాత్రమే. ఎందుకంటే అది సాధన చేస్తే తినగ తినగా వేము కూడా వేపాకు కూడా తీయగా ఉంటుంది అని. ఇదిగో ఈ భావన మొదట చాలా చేదుగా, అస్సలేం అర్థం కాకుండా తనకు అర్థమైందే సమస్తంగా అనిపిస్తూ ఉంటుంది. అది గురువుల అనుగ్రహం, ఈశ్వర అనుగ్రహం, సాక్షాత్తు ఆ ఆత్మజ్ఞానం మనల్ని అనుగ్రహిస్తేనే ఈ నిగూఢమైనటువంటి విషయాలు గురువు అనుగ్రహం ఉన్న వాళ్ళకే లభిస్తాయండి. నా గురువు నాకు ఆయన జీవితకాలం చేసిన సాధనని నా జ్ఞాన గురువు శ్రీ పివి నరసింహారావు నాకు ఇలా ధారపోసారండి. ఆయనకి కృతజ్ఞతలతో నేను ఈ శ్లోక, ఈ భజగోవిందం సిరీస్ని ఆయనకు సమర్పించుకుంటున్నాను. నా ఈ అల్పజ్ఞానం ఏదో ఆయన భిక్షే.
కాబట్టి ఇంత పైకి అది మామూలుగా అనిపిస్తూ ఉంటుంది, ఏమిటి అంత లౌకిక విషయాల్లో పడి ఉన్నాడు ఇతడు అని. కానీ అతడి హృదయం ఎప్పుడు ఆ బ్రహ్మ పదంలో చిందులేస్తూ ఉంటుంది. ఆ భేదం కనిపెట్టగలిగిన వాడే పిచ్చివాడికి అవధూతకి భేదం కనిపెట్టగలడు. అలాంటి ఆ జ్ఞాన మార్గంలో ఈశ్వరుడు మనల్ని నడిపించాలని కోరుతూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.